Breaking news చూస్తున్నాం. కడప జిల్లా బద్వేలులో విష జ్వరాలు విజృంభించాయి. జ్వర పీడితులంతా ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. డెంగ్యూ, టైఫాయిడ్ లక్షణాలతో వచ్చిన రోగులతో బద్వేలు ప్రభుత్వ ఆసుపత్రిలోని వార్డులన్నీ నిండాయి. రెండు వారాల నుంచి తాకిడి భారీగా పెరిగిందని సిబ్బంది తెలిపారు. యాభై పడకల ఆసుపత్రిలో కోట్లాది రూపాయలు విలువ చేసిన పరికరాలు ఉన్నా వినియోగంలో లేవని రోగులు వాపోతున్నారు. పన్నెండు మంది వైద్యులు ఉండాల్సిన చోట కేవలం ఏడుగురు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారన్నారు. సమస్యను పాలకుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదని వాపోతున్నారు. కూటమి ప్రభుత్వమైనా చొరవ తీసుకుని వైద్యులను నియమించాలని కోరుతున్నారు. breaking news చూస్తున్నాం. కడప జిల్లా బద్వేలులో విష జ్వరాలు విజృంభించాయి. జ్వర పీడితులంతా ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. డెంగ్యూ, టైఫాయిడ్ లక్షణాలతో వచ్చిన రోగులతో బద్వేలు ప్రభుత్వ ఆసుపత్రిలోని వార్డులన్నీ నిండాయి. రెండు వారాల నుంచి తాకిడి భారీగా పెరిగిందని సిబ్బంది తెలిపారు. యాభై పడకల ఆసుపత్రిలో కోట్లాది రూపాయలు విలువ చేసిన పరికరాలు ఉన్నా వినియోగంలో లేవని రోగులు వాపోతున్నారు. పన్నెండు మంది వైద్యులు ఉండాల్సిన చోట కేవలం ఏడుగురు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారన్నారు. సమస్యను పాలకుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదని వాపోతున్నారు. కూటమి ప్రభుత్వమైనా చొరవ తీసుకుని వైద్యులను నియమించాలని కోరుతున్నారు.